Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల జూన్ నెల జీతాలు మరియు పెన్షన్లు తాజా సమాచారం జూలై ఒకటి సాయంత్రం ఏడు గంటల సమయానికి చూస్తున్నాం. బిల్లుల్లో భారీ కదలిక, ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి జీతాల బిల్లులు అయితే ఎట్ ప్రజెంట్ ఎప్పటి వరకు కూడా కదలిక లేదు. అవి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్నాయి. కాగా పెన్షన్లకు సంబంధించినటువంటి కొన్ని బిల్లులను చెక్ చేస్తే అవి ఆర్బీఐ ఈ కుబేర్లో ఉన్నట్టు తెలుస్తుంది. ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం, in process for payment disbursement through R B I e Kuber అని. ఈ విధంగా ఆర్బీఐ ఈ కుబేర్కు వచ్చినటువంటి ఈ బిల్లులు రేపు ఉదయం ఖచ్చితంగా అవి పెన్షన్లుగా జమ అవుతాయి. ఇక ఉద్యోగస్తుల బిల్లులు కూడా రేపు ఉదయానికి లేదా ఈరోజు నైట్కి ఇవి ఆర్బీఐ ఈ కుబేర్లోకి వెళ్ళి రేపటి రోజునైతే ఉద్యోగులకి మరియు పెన్షన్లకి సంబంధించినటువంటి జీతాలు మరియు పెన్షన్లు జమ అవుతాయని చెప్పవచ్చు. తర్వాత వీడియోలో ట్రెజరీల వారీగా జీతాలు మరియు పెన్షన్ల యొక్క స్టేటస్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Okay friends, thank you thank you for watching.